కనిపించని నాలుగో సింహం పోలీస్ లాంటి డైలాగులు ఖాకీ చొక్కా హీరోయిజాన్ని సినిమా తెరపై పండించిన సీన్లు ఇప్పటి వరకు చాలానే చూశాం. విధి నిర్వహణలో నిజాయితీ, నిబద్ధత, అంకితభావం లాంటి పదాలకు పర్యాయ పదంగా ఉంటున్న వారిని కూడా చూశాం. అటు హీరోయిజంతో పాటు నిజాయితీ, నిబద్ధత ఉన్న అధికారిగా పేరు తెచ్చుకుంటున్నారు నెల్లూరు జిల్లా ఎస్పీ కృష్ణకాంత్. తనపై ఎన్ని ఆరోపణలు వచ్చినా వాటిని లెక్క పెట్టకుండా వంటిపై ఉన్న యూనిఫామ్కి న్యాయం చేస్తూ రౌడీ షీటర్ల బెండు తీస్తున్నాడీయన. చూడటానికి తాను కామ్ గోయింగ్ అనిపిస్తూ తన స్టైల్లో సంఘ విద్రోహ శక్తుల భరతం పడుతున్నారు. సినిమాల్లో పోలీస్ పాత్రలో కనిపించే హీరోయిజం ప్రేక్షకుల రోమాలు నిక్కబొడుచుకునేలా చేస్తుంటాయి. కానీ అవి కేవలం సినిమాల కోసం రాసుకున్న సీన్లు. అలాంటివి నిజ జీవితంలో చూడాలంటే నెల్లూరు ఎస్పీ కృష్ణకాంత్ వలనే సత్యమవుతుంది. అప్పుడెప్పుడో ఉమేష్ చంద్ర ధైర్య సాహసాలు గురించి ఇప్పటికీ కథలుగా వింటున్నాం. నేటి రోజులలో ఆ ఉమేష్ చంద్రను తలపిస్తున్నారు ఎస్పీ కృష్ణకాంత్. కృష్ణకాంత్ అంటే కేవలం ఒక ఐపీఎస్ ఆఫీసర్ మాత్రమే కాదు, అసాంఘిక శక్తుల గుండెల్లో నిద్రపోయే ల్యాండ్ మైన్. అనైతిక కార్యకలాపాలకు పాల్పడే వారికి కృష్ణకాంత్ ఒక సింహ స్వప్నం అయ్యాడు. నెల్లూరు జిల్లా ఎస్పీగా ఆయన బాధ్యతలు తీసుకున్న తొలి రోజులలో చాలా ఘోరాలు జరిగాయి. ఆయన్ను సామాన్యుడిగా భావించిన రౌడీలు, బ్లేడ్ బ్యాచ్లు చేయని దురాఘాతాలు లేవు. అలాంటి వారిని తొక్కిపట్టి తాట తీశారు. ఎప్పటికప్పుడు రౌడీ షీటర్లకు కౌన్సిలింగ్ ఇచ్చారు. దోపిడీ ముఠాలకు కూడా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చి దారిలో పెట్టారు. అటు గంజాయి బ్యాచ్కి కూడా చెమటలు పట్టించారు. దీంతో నెల్లూరు జిల్లాలో ఇప్పుడు క్రైమ్ రేటు బాగా తగ్గిపోయింది. ఇటీవల ఏకకాలంలో నెల్లూరు నగరంలోని అన్ని స్టేషన్ల పరిధిలో కార్డన్ సెర్చ్ నిర్వహించి సంఘ విద్రోహ శక్తుల ఆట కట్టించారు. అందుకే ఈ పోలీస్ బాస్ని శభాష్ పోలీస్ అని నెల్లూరు జిల్లా ప్రజలు కొనియాడుతున్నారు.